ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసే గెలిపించారు. మీ దృష్టి అంతా అభివృద్ధి మీద పెట్టండి. అనవసరంగా లేనిపోని అబాండాలు బీఆర్ఎస్ పార్టీ పైన వేయవద్దు అని కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాంపల్లి గౌరీశంకర్ గుప్తా అన్నారు. మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలో మంగళవారం స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలు సరికావన్నారు. పోతంశెట్టిపల్లి చౌరస్తా ఏడుపాయల కమాన్ వద్ద మెదక్ జోగిపేట రహదారిపై ఏర్పడ్డ ప్రమాదకర గుంత విషయమై ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి వచ్చి చూసే వరకు అధికారులు ఎందుకు రాలేదని, కాంగ్రెస్ నాయకులు ఏం చేశారని ప్రశ్నించారు. సునీతారెడ్డి వచ్చిన తర్వాతనే అధికారులు వచ్చి పనిచేస్తున్నారన్నారు. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేశారు, అధికారం అప్పగించారు. మహిళలకు మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వండి అన్నారు. రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ ఎన్నికల హామీ మేరకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వండని, వానాకాలం సీజన్ ముగుస్తున్నా రైతు బంధు ఇవ్వలేదన్నారు. పెంచిన రైతు బంధు వేయండని, కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేయండి అన్నారు. రైతు రుణమాఫీ పూర్తిగా చేయండని, పనులు చేసి పేరు తెచ్చుకోండన్నారు. విమర్శలు మాని హితవు పలికారు. ఈ సమావేశంలో D C M S vice chairman Arige Ramesh Kumar, Edupayala director Yadagoud, మాజీ డైరెక్టర్ గౌరీశంకర్, టీఆర్ఎస్ ముఖ్య నాయకులు ముఖ్యంగా సంతోష్ కుమార్, కోరబోయిన కాశీనాథ్, కరెంట్ రాజాగౌడ్, చలం యాదగిరి, సాయిని సిద్దిరాములు, యువత నాయకులు సోమా నరసింహులు, సురేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గడ గడచిన పది సంవత్సరాలలో మరి ఉమెన్స్ కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి సునీతారెడ్డి మరి ఆమె హోదాకు తగ్గట్టు ఆమె పరిధిలో పనులను కూడా ఆమె సక్రమంగా చేసింది. మరి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు మనసున్న మహారాజు శ్రీ మదన్ రెడ్డి గారు కూడా ఎంతో డెవలప్మెంట్ చేసిండు. ఎంతో డెవలప్మెంట్ చేసిండు అనేది మీకు తెలుసు, మాకు తెలుసు. మరి గత ప్రభుత్వంలో అభివృద్ధి కాలేదు అని అనడం సరైనది కాదు. మరి అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి ఇరవై ఐదు కోట్ల రూపాయల రోడ్డు మరమ్మతు పనులను కూడా ఈరోజు మీరు తీసుకువచ్చి చేసినట్టయితే మేము ఖచ్చితంగా మీకు స్వాగతిస్తాం, మిమ్మల్ని అభిమానిస్తాం, మా సంపూర్ణ మద్దతు కూడా మీకు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ! సునీతారెడ్డి గారి నాయకత్వం, సునీతారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా నాయకురాలు, మా ప్రియతమ నాయకురాలు నర్సాపూర్ శాసనసభ్యులు శ్రీమతి వాకిటి సునీతా లక్ష్మారెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. మరి ఆ వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ కొల్చారం మండల తరఫున మేము ముక్త కంఠంతో ఏకగ్రీవంగా ఖండిస్తున్నాము. అసలు మా ఎమ్మెల్యే గారు మరి పోతంజేడిపల్లె చౌరస్తా కమాన్ వద్దకు వచ్చి మాట్లాడిన విషయం ఏంది అని అంటే, టూ వీలర్స్, సైకిల్ మోటార్లోలు, ఆటోలోలు ఈ బురదలో కూరుకుపోయారు. రెండు సార్లు టూ వీలర్స్ పడ్డారు, వాళ్ళకి దెబ్బలు తాకుతున్నాయి. మరి వర్షం పడితే నీళ్లు కూడా ఇళ్ళలోకి పోతున్నాయి. మరి ఇది దీన్ని రెక్టిఫై చేయాలని చెప్పి నేను ఎన్నోసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా, అయినా అధికారులు స్పందించలేదు అని చెప్పి అధికారుల విషయంలోనే మాట్లాడింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల మీద కానీ ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు. ఆ విషయం మీరు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నా. అన్న మీరు ఒకసారి ఆలోచించండి. మరి నిన్న సునీతారెడ్డి గారు వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాతనే డిఈ గారు వచ్చి ఇవాళ వరకు రెక్టిఫై చేస్తున్నారు. కానీ మరి అంతకుముందు మీరెందుకు రెక్టిఫై చేయలేరు? మేము వచ్చి దాని గురించి మాట్లాడిన తర్వాతనే అది రెక్టిఫై అవుతుంది. మరి అంతకుముందు మీరు అది రెక్టిఫై చేసి ఉంటే మా మేడం అక్కడికి రావాల్సిన పని లేదు, మాట్లాడాల్సిన పని లేదు కదా. ఆ విషయం మీకు తెలియదా అన్న? మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసారు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరి మనులందరూ కూడా ముక్త కంఠంతో మేము ఎంతో కంపెడ ఆశ ఆశతోటి రేవంత్ రెడ్డి సార్ను ముఖ్యమంత్రిని చేసినాము. మాకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బులు వస్తాయని చెప్పి ఎంతో ఎదురు చేస్తున్నారు. మరి గవి కూడా ఇప్పించే ప్రయత్నం చేయండి అన్న, మేము ఇయ్యాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు ముసలి వృద్ధాప్య పింఛన్లు నాలుగు వేలు చేస్తామన్నారు, రైతు బంధు ఇస్తామన్నారు. మరి ఇవన్నీ ఇయ్యాల ఇయ్యాల్సింది ఇప్పిమని చెప్పి మేము కొల్చారం మండల బీఆర్ఎస్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అన్న ఒక విషయం గమనించు మలేష్ అన్న, రేవంత్ రెడ్డి సారు అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెండు వేల పద్దెనిమిదిలో పదహారు వేల రూపాయల కోట్లు, మరి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పన్నెండు వేల కోట్లు, మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం మాఫీ చేసింది ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. కానీ మేము ఇప్పుడు నలభై నలభై వేల కోట్ల రుణమాఫీ వాళ్ళు రెండు దఫాలలో ఇరవై ఎనిమిది కోట్లు చేస్తే నేను ఏకకాలంలో నలభై వేల కోట్లు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నలభై వేల కోట్లు రుణమాఫీ అయిందా? అది మీరే ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటి వరకు రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే. అంతేకాదు మరి కళ్యాణ ఎంతో ఆశతోటి మరి షాదీ ముబారక్ పెళ్లిళ్ళు చేసినటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు మరి మండలికి వచ్చినాయి. మరి వాటిని కూడా తొందరగా మరి లబ్ధిదారులకు ఇప్పించినట్టయితే వాళ్ళు కూడా సంతోషిస్తారు, జనాలందరూ కూడా మిమ్మల్ని గుర్తు చేస్తారు. అన్న మీరు మంచి చేయడానికి ఉన్నారు, మేము అడగడానికి ఉన్నారు. ప్రభుత్వము మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి జనాలను మంచి జనాలకు మంచి చేయాల్సిన బాధ్యత కూడా మీదే. మరి మేము అడుగుతున్నాం, మేము అడిగిన దాన్ని మీరు పెద్ద మనసుతోటి ఎక్స్క్యూజ్ చేసే ఆలోచనలు ఉండాలి కానీ అస్తమానం మమ్మల్ని తిట్టుడు కాదు. మీ దృష్టి అంతా అభివృద్ధి మీద పెట్టుండి, మమ్మల్ని తిట్టు మమ్మల్ని తిట్టుడు మీద మీరు పెట్టకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీఆర్ఎస్ తరఫున ఒకటే మీకు మాట ఇస్తున్నా, మీరు ఎలాంటి అభివృద్ధి పనులు చేసినా మేము దాన్ని స్వాగతిస్తాము, మేము మీకు ఆహ్వానిస్తాము, మీకు స్వాగతిస్తాము. కానీ అనవసరంగా మా మీద లేనిపోని అబండాలు వేయొద్దు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ.
సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
రవి రవి.
ఒక్కరు మాట్లాడితేనే.